ధనాపేక్ష లేనివారై మీకు కలిగిన వాటితో తృప్తి పొందియుండుడి. హెబ్రీయులకు వ్రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఐదవ వచనము. ధనము సమస్త కీడునకు మూలము. ధనముంటే గర్వము తాండవమాడును. ధనమున్నచో దైవాన్నే మర్చిపోతాము. ధనవంతులైనచో ప్రార్థన జీవితముండదు. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము కలిగి ధనవంతుడు ఆత్మీయముగా పతనమైపోతాడు. సంపద కోసము, పేరు కోసము ఏ చెడు పనైనా చేయుటకు వెనకంజ వేయడు. ఒంటె సూది బెజ్జములో దూరుట సులభము కాని ధనవంతుడు పరలోకంలో చేరుట అసంభవం. ఈ లోకంలోంచి ఏమి తీసుకెళ్లలేము. అన్నము వస్త్రములతో తృప్తి చెందుదాం. ఆకలితో ఉన్నవారి కడుపు నింపుదాం. బీదవారిని కనికరించువారు దేవునికి అప్పిచ్చువారు. దేవుడు నీకు ఆత్మీయమైన ధనము, తృప్తిని దయచేయునుగాక.
అంతమే అవునుగా.
ఆమేన్.
రత్నాల మేడలున్నా రాజవంశపు సుఖములున్నా, రత్నాల మేడలున్నా రాజవంశపు సుఖములున్నా.